మరొకసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఇంకా మీరు న్యూ ఇయర్ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మన వీడియో కనుక చూడకపోతే వెళ్ళి వెంటనే చూడండి ఫ్రెండ్స్, ఎలా చేసుకున్నాం ఏంటి అనేది. అలాగే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. ఇంకా మేము సాయంత్రం పూట వచ్చేసరికి గుడికి వచ్చాము శ్రీగిరి. అక్కడ వచ్చేసరికి ఇంకా తలుపులు అయితే తీయలేదనమాట, టైం ఉంది. ఇంక ఈ లోపు వచ్చేసరికి ఫ్రెండ్స్ పిల్లలు ఏమన్నారంటే ఇంకా కొన్ని ఫోటోలు వీడియోస్ తీసుకుందాము అని అన్నారు. సరే మా అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా శివాలయము, అనంత పద్మనాభ స్వామి అందరూ ఉంటారనమాట. అక్కడ శ్రీగిరి వెంకటేశ్వర స్వామి పైకి వచ్చేసరికి ఇంకా దేవుళ్ళు అందరూ ఉంటారు. ఆ తలుపులు కూడా తీయలేదు, చూసాము. ఇంకేం చేసాము, ఇక్కడైతే కొంచెం బాగుంటుంది, బాగా ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ వీడియోస్ తీసుకుందాము అన్నారు పిల్లలు. సరే ఇంకా టై టైం ఉంది కదా అని చెప్పేసి చిన్నగా నడుస్తూ వెళ్తూ ఉన్నాము.
దానిగా నేనే జస్ట్ టెంపుల్కి అని చెప్పి వేసుకుని వచ్చా అంతే.
ఏం బాగానే ఉంది ఫ్రాక్. నా నాదేమో దగ్గర దగ్గర మెరిసిపోతుందా ఏంది? నా నాది కూడా అంతే ఉంది డీసెంట్గా.
బాగుంటుంది మీది.
ఇట్లాంటి ఇట్లాంటి డ్రెస్లు అన్ని కాకుండా చిన్న కలర్.
ఆ సెట్ కొనేస్తే పని అయిపోతుంది ప్యాంట్ దాన్ని.
Hi friends, welcome to our channel Telugu Ammai vlogs by Raji. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మేము శ్రీగిరి వచ్చాము. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. సాయంత్రం పూట గుడికి వచ్చాము ఫ్రెండ్స్.
ఇక్కడ ఏమో ఫోటో షూట్ జరుగుతుంది.
ఇక్కడ మాయ జరుగుతున్నాయి, అక్కడ వాళ్ళవి జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
ఇంక ఇక్కడికి వచ్చాము మేము శ్రీగిరి. ఇంకా ఏమేమి చూసాము ఏంటనేది మీకు మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తూనే ఉండండి. పొద్దున పూట వచ్చి ఇక్కడ దిగారమ్మా. ఏమా ఏమా జనాలు కూడా
ఇది నించోండి చూస్తాను.
అసలు జనాలే లేరు.
ఒక సంవత్సరం పుట్టకాయలు చేసుకున్నాం. అంత అంత ముందు అప్పుడు పుట్టల పాలు పోయకూడదు, శిలలకు పోయొచ్చు అన్నారు. ఒక సంవత్సరం మూడేళ్ల క్రితం పుట్టల పాలు పోయకూడదు అన్నారు, శిల విగ్రహాల మీదనే పోయాలా అన్నారు.
పక్కనేనండి ఆంజనేయ స్వామి. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందామని వచ్చాను. ఈ శ్రీగిరి కొండపైన వెంకటేశ్వర స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి కాదు ఫ్రెండ్స్, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంటే తెలుసు, వెళ్ళిన వాళ్ళకి. పైన వచ్చేసరికి శివాలయము, అనంత పద్మనాభ స్వామి, అన్ని గుళ్ళు ఉన్నాయి. ఇంకా పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకా ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాం. అంటే ఎక్కువ గడి తీయరు అనమాట, అక్కడ గేట్ వేసేస్తుంటారు, తాళాలు వేస్తారు, ఆ టైమింగ్స్ ఉంటాయి.
టైమింగ్స్ ఉంటాయి.
ఎట్నో మా దేవుడి దయ వల్ల ఆ టయానికి తీశారు. మేము వెళ్ళి ఇంకా దర్శనం చేసుకున్నాము, ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకున్నాం. చూడండి ఎట్లా కనిపిస్తుందో ఊరు మొత్తము, చాలా బాగుంది కదా లైట్లు అన్నీ వేసేసరికి. ఇంకా ప్రదక్షిణాలు చేసి ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి మాత్రం దండం పెట్టుకొని ఇంకా ఏంటంటే ఇక్కడ టైమింగ్స్ అని సాయంత్రం వచ్చేసరికి అంట గుడి ఏడింటికి తీస్తారు, ఆరున్నర ఏడింటికి తీస్తారు అన్నారు. మేము ఆరింటికల్లా వెళ్ళాం ఫ్రెండ్స్, ఐదున్నర ఐదున్నరకి
ఆరింటికి ఆడెళ్ళాం మనము. మేము వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుందన్న టైంలో మేమైతే వెళ్ళాము. అప్పటికి అక్కడ అసలుకి తలుపులు అయితే ఏమీ ఓపెన్ చేయలేదు. ఇంకా అలాగా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా కొన్ని వీడియోస్ అదే రీల్స్ అండ్ అలాగే ఫొటోస్ కూడా క్యాప్చర్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా తలుపులన్నీ ఓపెన్ చేశారనమాట. ఇంకా అప్పుడు ఆ సాంగ్స్ అయితే పెట్టారు. ఆ సౌండ్ తోటి మేమైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము.
దర్శనం చేసుకొని ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకొని ఇక్కడ వచ్చేసరికి ఇంకా పుట్ట ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇంకా ఇక్కడ కూడా సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని అప్పుడు మళ్ళీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి మమ్మీ ఇంతకు ముందు ఇక్కడ మనం ఉదయాన్నే వెళ్ళాము కదా, ఇంతకుముందు డాడీ మనం అక్క వాళ్ళు ఉదయాన్నే వెళ్ళాము.
ఎక్కడికి? ఆ, ఆ.
అప్పుడు కూడా అంతే, కొంచెం తలుపులు తీయలేదు. ఇంకా పుట్ట దగ్గరికి అన్ని దర్శనం చేసుకొని అప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళాము. అటు నుంచి అటే అక్క కాలేజీకి కూడా వెళ్ళింది, చిన్నక్క.
నేను కూడా అంతే, నేను అంతే.
నువ్వు కూడా ఆ రోజు కాలేజీకి వెళ్ళావా? గుర్తులేదు ఆ విషయము. గుళ్ళో మాత్రం ఫ్రెండ్స్ టెంకాయ కొట్టడానికి లేదు, పూలు తీసుకెళ్ళటానికి ఏమీ లేదు ఫ్రెండ్స్. మామూలుగా వెళ్ళటము, వెంకటేశ్వర స్వామికి దా కానుకేసుకొని దండం పెట్టుకొని రావటమేను. ఇంకేమన్నా టెంకాయ తీసుకున్నా బయటైనా కొట్టాలి, బయటైనా పెట్టాలి. కొబ్బరి కూడా, కొబ్బరి చిప్ప కూడా లోపలికి తీసుకెళ్ళటానికి లేదనమాట గుళ్ళోకి.
ఇక్కడైతే అసలు వీడియోస్ అయితే క్యాప్చర్ చేయకూడదు అని చెప్పన్నారు, కానీ చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే మొత్తం అయితే చూడండి.
ఒకటింటి దాకా ఉన్నారు. అంటే మామూలుగా అయితే ఒకటింటి దాకా ఉండదు, ఒకటింటి దాకా తీశారంట. మాకు తెలియక లేట్ అయింది చెప్పి రాలేదు. ఇప్పుడు సాయంత్రం పూట వచ్చాము. ఇప్పుడు కూడా జనం బాగున్నారు ఫ్రెండ్స్. చూడండి, అంటే లోపల అనేది ఎలవ్ లేదు. ఇప్పుడు మామూలుగా బయటనే చూపిస్తాము.
ఈ ఇసుకేంది పగిలింది కొండ. ఫ్లాష్ లైట్ వేస్తే బాగా వస్తుంది.
బాగా దర్శనం అయింది ఫ్రెండ్స్. దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చాము. ఇంక ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాము. ఓకేనా? చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. బాయ్.